Devara cinema release అయ్యి చాలా రోజులు అవుతుంది. ప్రజెంట్ NTR గారు వార్ టూ అని హృతిక్ రోషన్ గారితో సినిమా తీస్తున్నారు. అలాగే ప్రశాంత్ నీల్ గారితో మొన్న షూటింగ్లో జాయిన్ అయ్యారు. కాకపోతే devara సినిమా ఈ సినిమాని నెక్స్ట్ మంత్ మార్చి ఇరవై ఎనిమిదో తారీఖున అధికారికంగా దాన్ని చాలా భారీ ఎత్తులో రిలీజ్ చేస్తున్నారు అని చెప్పేసి మనకి సోషల్ మీడియాలో పెట్టారు devara producers.
అవును,
So అక్కడ ఎంత సునామీ క్రియేట్ చేస్తుంది?
సినిమా త్రిపురాలను క్రాస్ అయ్యి చేస్తుంది. జాకీ చాన్ గారు ఆశ్చర్యపోయేలా ఉంటుంది. కమల్ హాసన్ గారు షబాష్ అని గర్వించేలా ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ సినిమాలు మన ఎవరి
japan రజనీకాంత్
japan లో రజనీకాంత్ గారి చాలా హై స్థాయిలో ఆడుతుంటాయి. japan మన తెలుగు రాష్ట్రాలు కానీ తమిళ రాష్ట్రాల కంటే కూడా అక్కడ చాలా ఎక్కువ వసూలు చేస్తుంది సినిమా. కాబట్టి మన తెలుగు వాళ్ళు అంటే చాలా ఇష్టపడి చూస్తారు. ఈ సినిమా దేవర సినిమా కూడా చాలా అద్భుతమైన స్టోరీ. సముద్రం బ్యాక్డ్రాప్లో ఉంటుంది కదా, అక్కడ ఎలాంటి చాలా ఇష్టపడతారు వాళ్ళు. కాబట్టి ఆ సినిమా మామూలు వసూలు రావు, భారీ మొత్తంలో వసూలు వస్తాయని నేను అనుకుంటున్నాను. మంచి పేరు కూడా వస్తుంది NTR గారికి. మళ్ళీ japan లో NTR గారికి ఇక్కడ ఎంత రెవెన్యూ వసూలు చేసిందో అంతకంటే ఎక్కువ వసూలు చేసే స్థాయికి అక్కడికి వెళ్తాడు NTR
ఓకే, అంటే అన్నింటిని బీట్ చేసి టాప్ వన్లో ఉంటుందా devara రేపు japan లో రిలీజ్ అయ్యాక?
ఖచ్చితంగా, ఖచ్చితంగా. ఎందుకంటే ఆ టైప్ ఆఫ్ సినిమాలు అక్కడ japan లో ఎక్కువ ఆదరిస్తారు. మేము మనకు చూస్తుంటాం కదా, సోషల్ మీడియాలో చూస్తాం, అంతా చూస్తాం. NTRకి మరో అద్భుతం జరగబోతుంది. లేకపోతే ఆయన అంత శ్రద్ధ తీసుకుని japan వెళ్ళి అక్కడ మీడియాతో చర్చించి మాట్లాడడం అంటే NTR చాలా తెలివైనవాడు అండి, చాలా చాలా తెలివైనవాడు. కాబట్టి అనర్గళంగా మాట్లాడగలుగుతాడు, అదొకటి ఉంది.
చాలా భాషల్లో అనర్గళంగా మాట్లాడు
కాబట్టి ఆ సినిమాని జపనీస్లోనే రిలీజ్ చేస్తాడా తెలుగులోనా? జ జపనీసే కదా.
జపనీస్ తెలుగులో రిలీజ్ అయిపోయింది ఆల్రెడీ, జపనీస్లో రిలీజ్ చేస్తున్నారు రేపు ఇరవై ఎనిమిదో తారీఖు.
అవునవును, భాష భాషనే అనేది జపనీసే కదా.
జపనీస్ లాంగ్వేజ్, జపనీసే.
రాసి పెట్టుకో, ఎలా బద్దలైపోతే రాసి పెట్టుకో.
NTR గారిలో మీకు ముఖ్యంగా బాగా నచ్చే అంశం ఏంటండి నటన పరంగా?
ఆయన అద్భుతం అద్భుతమైన నటుడండి. తర్వాత ఏకసందాగ్రహి, ఒక్కసారి చదువు చదివితే ఆ డైలాగ్ వెంటనే చెప్పగలుగుతాడు. ఒక్కసారి డ్యాన్స్ మూమెంట్ చూస్తే వెంటనే చే చేసేయగలుగుతాడు. అది ఎవరికి లేదు. ఒక కృష్ణ గారికి ఒకటి ఉంది, నేను చూసింది. నేను కృష్ణ గారి దగ్గర కూడా పనిచేశాను. నేను కృష్ణ గారు కూడా ఒక్కసారి పేపర్ చూసి రెండోసారి చూసాడా బాగా పక్కన పెట్టేసి వెంటనే డైలాగ్ స్టార్ట్ చేస్తారు. అలాంటి మెమరీ పవర్ ఉన్నది. ఆ తర్వాత నేను చూసింది NTR గారు. NTR చూస్తే చాలామంది ఆ హీరోయిన్స్ గారు భయం, ఎందుకంటే ఆయన నేర్చుకోడు. <laughs> ఒకసారి స్టెప్ చూస్తాడు, వేసేస్తాడు. వీళ్ళు అయితే పది పదిహేను సార్లు చూడాలి కదా, చేయాలా సింగిల్ టేక్. కాబట్టి NTR చూస్తే హీరోయిన్స్ వస్తాయి. <laughs> అలాగే కాకుండా ఒక పేజీ రెండు పేజీలు డైలాగ్ ఉన్నా ఒకటి రెండు సార్లు చూసుకుని చెప్పగలడు. అంత మెమరీ పవర్ ఉంటుంది ఆయనకి. ఆ మెమరీ పవర్ పక్కన పెడితే ఈ సినిమా మాత్రం మామూలు హిట్ అవుతబ్బా నాకు తెలిసి. devara సెన్సేషన్లు అవుతుంది, రాసి పెట్టుకోండి japan లో.
japan లో.